హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి సాహితీ యూనిక్ ఫ్యాషన్ ని విజిట్ చేయడానికి అయితే vijayawada వచ్చేసానండి. అడ్రస్ వచ్చేసరికి MG road, Swathi shopping mall పక్క స్ట్రీట్ లో అయితే ఉంటుంది Sahithi Unique Fashions అని. వీళ్ళ దగ్గర కలెక్షన్స్, మోడల్స్, ప్రైజెస్ అయితే వేరే లెవెల్ అండి. అస్సలు తగ్గేదే లేదంటున్నారు. అంత మంచి మోడల్స్ అయితే ఇస్తున్నారు. అది కూడా మనకి Tops వచ్చి 99 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. లెగ్గిన్స్ కానీ చున్నీస్ కానీ, చున్నీస్ అయితే 50 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. బ్రాండెడ్ లెగ్గిన్స్ ఉన్నాయి, బ్రాండెడ్ ఇన్నర్స్ కానీ, వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ కానీ, డైలీ వేర్ Tops నుంచి పార్టీ వేర్ కలెక్షన్స్ వరకు కంప్లీట్గా మనకి బ్రాండెడ్ ఐటమ్స్ కూడా వెరీ బడ్జెట్ రేంజ్లో అయితే వచ్చేస్తున్నాయి అనమాట. అది కూడా హ్యూజ్ కలెక్షన్స్ అయితే మేము ముందుకు వచ్చేసాను. ప్లస్ సైజెస్ అండి, చాలా మంది అడుగుతున్నారు. ఎం సైజ్ నుంచి 10XL వరకు అయితే అవైలబుల్గా ఉంటాయి. 10XL వాళ్ళకి కూడా వీళ్ళ దగ్గర పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి అనమాట. ఇన్ని కలెక్షన్స్లో నేనైతే అన్ని చూపించలేను కాబట్టి లిమిటెడ్గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఆలస్యం ఎందుకు, let's get into the video.
ఈరోజు స్టార్టింగ్ కలెక్షన్ వచ్చేసరికి జస్ట్ 99 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నామండి. స్టార్టింగ్ Sahithi Unique Fashions నుంచి అయితే ఫస్ట్ కలెక్షన్ షేర్ చేస్తున్నారు. ఇవి వచ్చి మనకి డైలీ వేర్ పర్పస్ గా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి అనమాట. జస్ట్ 99 రూపీస్ వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. మీరు కాంబో అయినా తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోవచ్చు, 10 పీసెస్ కావాలన్నా తీసుకోవచ్చు. ఎన్ని పీసెస్ అయినా ప్రొవైడ్ చేయడానికి అయితే బల్క్ గా అయితే అవైలబుల్ గా ఉంది. వీటిలో ఇవన్నీ కలెక్షన్స్ అన్నమాట. ఇప్పుడు స్కూల్స్, కాలేజెస్ ఓపెన్ అయ్యే టైం కాబట్టి మనకి బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. జస్ట్ 99 రూపీస్. మనకి ఫ్యాబ్రిక్ కూడా చూడండి, చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. వీటిలో మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, కాటన్ ఉంటుంది, కంప్లీట్ A to Z collections అయితే ఉంటాయి. వీటిలో సైజెస్ వచ్చేసరికి మనకి ఎంఎల్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఫ్లోరల్ డిజైన్స్ కానీ, చెక్స్ ప్యాటర్న్, బాందిని స్టైల్ అన్ని అయితే A to Z collections అయితే షేర్ చేస్తున్నారు. ఇవే కాకుండా మల్టిపుల్ కలెక్షన్స్ గ్రాప్ చేయాలి అంటే కనుక స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనం ప్రీవియస్ గా 299 కి 3 Tops అయితే షేర్ చేశారు. ఇప్పుడు వచ్చేసరికి 399 కి 3 అనమాట. ఇవి వచ్చేసరికి మనకి పాప్కార్న్ మెటీరియల్ తో అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి చాలా స్మూత్ గా అయితే ఉంటుందండి. చాలా స్కిన్ ఫ్రెండ్లీ అనమాట. 3/4 హ్యాండ్స్ వస్తుంది, స్ట్రైట్ కట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇది లుక్ వైజ్ గా ప్రింట్ లా కనిపిస్తుంది కానీ complete thread work with sequence work అయితే వస్తుంది. కాటన్ ఫ్యాబ్రిక్, రేయాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి సిరోస్కి స్టోన్స్ తో వస్తుంది. ఒకదానికి ఒకదానికి కంపారిజన్ లేదండి, అంత ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్ గా అయితే ఉంది. ఇవన్నీ లిమిటెడ్ గానే షేర్ చేస్తున్నాం because video length అనేది ఎక్కువ అయింది కాబట్టి. మీరు స్టోర్ విజిట్ చేస్తే కనుక వీటిలో number of colours, number of colour designs కానీ షేర్ చేస్తారు. జస్ట్ 399 కి 3 పీసెస్. వీటిలో కూడా మనకి ఎంఎల్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి 499 కి 3 Tops అయితే షేర్ చేస్తున్నారండి. ఇది వచ్చేసరికి మనకి హ్యాండ్లూమ్ కాటన్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ తో మనకి ఇదంతా వచ్చి వీవింగ్ అయితే వస్తుంది. ఇది కంప్లీట్ వీవింగ్. మీరు ఒకసారి క్లియర్ గా కూడా చూపిస్తున్నా, ఇదంతా వీవింగ్ అన్నమాట.
ఓవరాల్ గా చాలా స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుంది. హ్యాండ్లూమ్ కాటన్ అంటే చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసినా గానీ. వాటిలో ఇవన్నీ కలెక్షన్స్ మోడల్స్. ఓన్లీ హ్యాండ్లూమ్ కాటనే కాదు, వీటిలో కూడా మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాలేజ్ పర్పస్ కానీ డైలీ వేర్ పర్పస్ కానీ ఇవన్నీ అయితే చాలా బాగుంటాయి. Because అంత హ్యూజ్ కలెక్షన్స్ మనకి బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నారు కాబట్టి ఈ ఆఫర్స్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. ఇవన్నీ వాటిలో కలర్స్, డిజైన్స్ అండ్ మోడల్స్ అన్నమాట. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇప్పుడు దాకా స్ట్రైట్ కట్ అయితే చూసాం కదండి. ఇది వచ్చేసరికి అంబ్రెల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది. కంప్లీట్ బాందిని స్టైల్ అన్నమాట. మనకి నెక్ దగ్గర కూడా లేస్ ప్యాటర్న్ అయితే వస్తుంది. కంప్లీట్ గా ఫ్యాబ్రిక్ అనేది అయితే చాలా స్మూత్ గా అయితే ఉంది. మనకి రెగ్యులర్ వేర్ గా యూస్ చేయడానికి కంఫర్టబుల్ గా ఉండే ఫ్యాబ్రిక్స్ అన్ని అయితే షేర్ చేస్తున్నా. వీటిలో వన్ బై వన్ అయితే షేర్ చేస్తారు చూడండి. ఇది వచ్చేసరికి కంప్లీట్ ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి అంబ్రెల్లా ఉంటుంది, స్ట్రైట్ కట్ ఉంటుంది. వీటిలో కూడా కలెక్షన్స్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి. ఇవి వచ్చేసరికి 699 కి 3 అయితే ఇస్తారు. ఆన్లైన్ లో తీసుకుంటే కంపల్సరీ అయితే సింగిల్ పీస్ తీసుకుంటే 300 పడుతుంది. అదే స్టోర్ ని విజిట్ చేస్తే గనక మీకు 230కి అయితే ఇస్తారనమాట. ఈ ఆఫర్స్ అయితే గ్రాప్ చేసుకోండి. ఎవరైతే మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ తీసి వస్తే వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటుంది. ఇవన్నీ వాటిలో మోడల్స్ అండ్ డిజైన్స్ అన్నమాట. సింగిల్ పీస్ కూడా మీకు బడ్జెట్ రేంజ్ లో విత్ అంబ్రెల్లా కట్ అయితే వస్తుంది. 230కి అయితే ఇస్తున్నారు. ఫ్యాబ్రిక్ అనేది అయితే వీటిలో రేయాన్ ఉంది, మనకి ఆలియా కట్ స్టైల్ కూడా ఉందన్నమాట. చాలా బడ్జెట్ రేంజ్ కాబట్టి ఈ ఆఫర్స్ అయితే యూజ్ చేసుకోండి. Because schools and colleges open అవుతున్నాయి, హాస్టల్స్కి వెళ్ళాలన్నా కానీ ఇవి చాలా budget range and skin friendly, అందులోనూ ప్రీమియం క్వాలిటీవి బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నారు కాబట్టి ఆఫర్స్ అయితే మిస్ చేసుకోకుండా చూడండి. Because అంత హ్యూజ్ కలెక్షన్స్ ఫ్లాట్ 70% అయితే ఇస్తున్నారు. Because schools opening సందర్భంగా ఆఫర్ సేల్ అయితే రన్ చేస్తున్నారు కాబట్టి ఇవి వచ్చేసరికి 2 లేయర్స్ వస్తుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నమాట. జస్ట్ 699 కి 3 పీసెస్. అదే మీ స్టోర్ ని విజిట్ చేస్తే సింగిల్ పీస్ వచ్చి 230 ఓన్లీ. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా మనం ప్లస్ సైజెస్ అయితే షేర్ చేస్తా, అవి కూడా చూసేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి అనదర్ మోడల్ అయితే షేర్ చేస్తున్నామండి. ఇవి కూడా కంప్లీట్ గా బాందిని స్టైల్ అయితే వస్తుంది. మనకి అనార్కలి ప్యాటర్న్ అంబ్రెల్లా ఫ్రాక్ అయితే వస్తుంది 3/4 హ్యాండ్స్ తో. మనకి లెంత్ వైజ్ గా కూడా చూడండి, చాలా హెవీ నీ లెంత్ కూడా దాటుతుంది అనమాట. లాంగ్ టాప్ లాగా అయితే పనికి వస్తుంది అనమాట. థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది కంప్లీట్ గా. వీటిల్లో కూడా మనకి నెక్ యోక్ పార్ట్ దగ్గర చూడండి, thread work and mirror work style ఇచ్చారు. మంచి పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని అయితే ఉన్నాయి. 899 కి 3 అయితే పడతాయి అనమాట. కాంబో ఆఫర్ కింద అయితే ఇస్తున్నారు. ఇన్ కేస్ మీ స్టోర్ ని విజిట్ చేస్తే కనుక జస్ట్ 300 కి అయితే ఇస్తారనమాట. ఆన్లైన్ లో అయితే 350 అయితే క్యారీ చేస్తారు. Because మనకి వీటిలో ఫ్యాబ్రిక్స్ వచ్చేసరికి పట్టు స్టైల్ ఉంది, రేయాన్ ఫ్యాబ్రిక్ ఉంది, కాటన్ ఉంది, ఇంకా యోక్ పార్ట్ దగ్గర వర్క్ వచ్చినవి ఉన్నాయి. కింద మనకి ఫాయిల్ ప్రింట్ అయితే రన్ అవుతుంది.
ఇప్పుడు చాలా మంది ప్లెయిన్ ఇష్టపడుతున్నారు. సో అలాంటి కలెక్షన్స్ కూడా చాలా హ్యూజ్ గా అయితే ఉన్నాయి. మీరు స్టోర్ ని విజిట్ చేయండి, ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. వీటిలో డిజైన్స్, సైజెస్ కూడా చూస్తున్నారు కదా, చాలా ఎగ్జాక్ట్ గా సరిపోతుంది. ఎం నుంచి XXL వరకు అయితే అవైలబిలిటీ అయితే ఉందన్నమాట. ప్లస్ సైజెస్ కావాలి అన్నా కానీ అప్ టు 10XL వరకు అయితే ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ చూడండి, చాలా హ్యాండ్లూమ్ కాటన్ అయితే వస్తుంది. వీవింగ్, ఇది మొత్తం కూడా వీవింగ్ అనమాట. లోటస్ తో అండ్ గోల్డ్ జరీతో అయితే వచ్చింది. ఫుల్ గా 3/4 హ్యాండ్స్ అండ్ కింద కూడా మనకి లాంగ్ లెంత్ లో అయితే వచ్చింది. వెరీ బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నారు. 300 కి ఇంత హెవీ ఫ్యాబ్రిక్ రావాలి అంటే కనుక అస్సలు పాసిబుల్ అయితే ఉండదు. అలాంటిది మనకి సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ లో అయితే పాసిబుల్ ఉంది కాబట్టి ఒకసారి ఒక లుక్ వేయండి. చాలా మంచి కలెక్షన్స్. ఇది వచ్చి కంప్లీట్ గా కలీస్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. ఓకే, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇది కూడా సేమ్ కలీస్ ప్యాటర్న్ అయితే వస్తుంది, సింగిల్ కలర్ అన్నమాట. మనకి వీటిలో సింగిల్ కలర్ కావాలి అన్న ఉంది, డబుల్ కలర్ కావాలి అని ఉంది. కాలేజ్ స్టూడెంట్స్ కి అయితే the best collections అయితే షేర్ చేస్తున్నారు. మన ఛానల్లో ఫస్ట్ టైం ప్రీవియస్ గా కూడా వీడియోని అయితే షేర్ చేశాము. ఇది వచ్చేసరికి ఇంకా the best collections అయితే షేర్ చేస్తున్నారు. లుక్ వైజ్ గా చాలా బాగున్నాయి అనమాట. ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కూడా ఒకసారి మీ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఒకసారి స్టోర్ ని విజిట్ చేసి మీ shopping ఎక్స్పీరియన్స్ అయితే మాతో షేర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం. ఇప్పుడు దాకా మనం daily wear, regular wear tops అవి అయితే షేర్ చేసాం కదండి. నెక్స్ట్ వచ్చేసరికి లెగ్గిన్స్ అయితే కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నా. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా లెగ్గిన్స్ లో కలెక్షన్ అనమాట. 499 కి 3 ఆఫర్ కింద అయితే ఇస్తున్నారు. మీరు సింగిల్ కావాలి, వీటిలో పర్టికులర్ గా కావాలి అంటే 300 అయితే పడుతుంది అనమాట. వీటిలో మనకి క్వాలిటీ ఏ విధంగా అయితే వస్తుందో చూడండి. ఇది వచ్చేసరికి బ్రాండెడ్ లెగ్గిన్స్. మనకి క్రోమా కానీ నానో కానీ బ్రాండెడ్ లెగ్గిన్స్ ఉంటాయి కాబట్టి సో ఆ లెగ్గిన్స్ మనకి చాలా స్ట్రెచబుల్ గా ఉంటుంది. హిప్ బెల్ట్ కానీ, హిప్ దగ్గర కానీ, ఎలాస్టిక్ కానీ కంప్లీట్ గా స్ట్రెచబుల్ అనమాట. Very budget range branded items అయితే ఇస్తున్నారు. చాలా స్ట్రెచింగ్ అవుతుంది చూడండి. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. జస్ట్ 499 కి 3 ఇస్తున్నారు బ్రాండెడ్ లెగ్గిన్స్. మనకి వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. కొన్ని కలర్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి చున్నీస్ అండి. చున్నీస్ వీటిల్లో ఏ కలర్ అయినా చూస్ చేసుకోండి. జస్ట్ 50 రూపీస్ కి అయితే ఇస్తున్నారు. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి వీటిల్లో కూడా సింగిల్ కలర్ ఉంది, డబుల్ కలర్ షేడ్ వచ్చింది. వీటిల్లో మనకి షిమ్మర్ కూడా ఉందన్నమాట. షిమ్మర్ కూడా మిక్స్ అయ్యి వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే ఇస్తున్నారు. మనకి షిమ్మర్ షైనింగ్ అయితే ఉంది చూడండి, క్లియర్ గా అయితే చూపిస్తున్నాను. వీటిల్లో ఇవన్నీ వాటిలో మోడల్స్ అనమాట. జస్ట్ 50 రూపీస్ అండి. వెరీ బడ్జెట్ రేంజ్. 50 రూపీస్ కి చిన్నవి అంటే అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ కూడా ఒకటి చూపిస్తున్నారు చూడండి. మనకి ఇదంతా వచ్చేసరికి 2.25 కటింగ్ అయితే వస్తుందండి. మీకు సింగిల్ కలర్ కావాలి అంటే కనుక ఇలా ప్రిఫర్ చేయొచ్చు. ఇట్లా కావాలి అంటే కనుక ఇలాంటివి అయితే చూస్ చేసుకోవచ్చు అనమాట. కంప్లీట్ గా వీటిలో కలెక్షన్స్, మోడల్స్ అయితే ఇంకా ఉన్నాయి అనమాట. జస్ట్ స్టార్టింగ్ కలెక్షన్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. నెంబర్ ఆఫ్ డిజైన్స్, వీటిలో వర్క్ కావాలి అన్నా, హెవీ వర్క్ కావాలి అన్నా కానీ అలాంటి దుప్పట్టాస్, చున్నీస్ కూడా మనకి అవైలబిలిటీ అయితే ఉంది. లో ఇవన్నీ కలెక్షన్స్ అనమాట. జస్ట్ 50 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 700 వరకు మనకి చున్నీస్ అయితే అవైలబిలిటీ అయితే ఉంది. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ ప్యాటర్న్ కావాలి, ఏ డిజైన్ కావాలి అన్నా కానీ అవైలబిలిటీ ఉంది కాబట్టి complete A to Z dresses collections, leggings, inners అన్ని అయితే ఒకే చోట అయితే వస్తాయి అనమాట. ప్లస్ సైజెస్ వరకు అయితే అవైలబుల్ గా ఉంది కాబట్టి ఒకసారి అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనం ప్లస్ సైజెస్ అయితే షేర్ చేస్తున్నారండి. ఇవి వచ్చేసరికి కంప్లీట్ గా మనకి లాంగ్ లెంత్ అయితే వస్తుంది. కింద కూడా మనకి డిజైన్ వైజ్ గా లేస్ ప్యాటర్న్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర కూడా మనకి complete thread and sequence work అయితే వస్తుంది విత్ థ్రెడ్స్. వీటిలో కలెక్షన్స్ అయితే వన్ బై వన్ షేర్ చేస్తున్నారు చూడండి. ఇది వచ్చేసరికి కంప్లీట్ ఫ్లోరల్స్ అయితే వచ్చింది. డిజైన్స్ వైజ్ గా ప్లస్ సైజెస్ 3XL నుంచి 6XL వరకు ఏదైనా చూస్ చేసుకోండి. బడ్జెట్ రేంజ్ లో అయితే ఇస్తున్నారు. నార్మల్ గా కాస్ట్ వచ్చేసరికి 600 పడుతుంది. అలాంటిది మనకి ఆఫరింగ్ ప్రైస్ లో జస్ట్ 450కి అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో తీసుకుంటే 450 అయితే పడుతుందండి. అదే స్టోర్ ని విజిట్ చేస్తే మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే వాళ్ళకి మాత్రం జస్ట్ 400కే ఇస్తున్నారు. మన ఛానల్ కి మన సబ్స్క్రైబర్స్ కి అయితే స్పెషల్ ఆఫర్స్ అయితే రన్ చేస్తున్నారు. సో ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ చూడాలి అంటే కనుక డైలీ రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తాయి. ఇవి వచ్చేసరికి వాటిలో కలెక్షన్స్ అనమాట. జస్ట్ 400 రూపీస్ కి ఇస్తున్నారంటే ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. వీటిలో డిజైన్స్ అండ్ మోడల్స్ చూస్తున్నారు, చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మంచి మంచి కలర్ చార్ట్, మంచి డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నారు. యోక్ పార్ట్ దగ్గర కంప్లీట్ గా మనకు వర్క్ అయితే వస్తుంది. Thread work and sequence work వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా రేయాన్, హెవీ రేయాన్ వస్తుంది. కంప్లీట్ చాలా స్మూత్ గా అయితే ఉంది. డిజైన్ కూడా మనకి నీ లెంత్ అయితే దాటుతుంది అనమాట. అంత లాంగ్ లాంగ్ లెంత్ అయితే ఇస్తున్నారు 3/4 హ్యాండ్స్ తో. వీటిలో కలెక్షన్స్ ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనం 3 పీస్ సెట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారండి. ఇవన్నీ కూడా మనకి వర్టికన్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. ప్రెసెంట్ అయితే వర్టికన్ ఫ్యాబ్రిక్ అయితే క్రేజ్ మామూలుగా లేదు, because అంత స్మూత్ గా అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ డిజైన్ కానీ కంప్లీట్ 3 పీస్ సెట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో మోడల్స్ కానీ ప్రైజెస్ కానీ ఇంకా ఎక్కువే ఉంటాయి. నేనైతే లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నా. వీటిలో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 899 అండి. వీటిలో సైజెస్ వచ్చేసరికి 3XL నుంచి 5XL వరకు అయితే ఉంటాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఇది కూడా మనకి అక్కడక్కడ ఫ్లవర్ బంచెస్ మీద ఫాయిల్ ప్రింట్స్ కూడా రన్ అవుతున్నాయి అనమాట. ఇదిగోండి క్లియర్ గా చూపిస్తున్నా, అక్కడక్కడ ఫాయిల్ ప్రింట్స్ కూడా రన్ అవుతున్నాయి. మనకి కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గా అయితే సరిపోతుంది, because of అంత హెవీ బ్రాండ్ క్వాలిటీ అయితే షేర్ చేస్తున్నారు. ఇది వర్టికన్ ఫ్యాబ్రిక్ అంటే చెప్పనవసరం లేదు, because అందరికీ ఐడియా ఉండి ఉండిద్ది. ఇది దుపట్టా వచ్చేసరికి సీక్వెన్స్ లైన్స్ అయితే వచ్చినాయి. అక్కడక్కడ చెమ్కీలో సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. మంచి పేస్టల్ షేడ్ కి డార్క్ షేడ్ అయితే పేరప్ చేశారు. ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఏ సైజ్ అండి? 4XL size. Okay, మనకి 4XL వరకు అయితే ఎగ్జాక్ట్ గా సరిపోతుంది, because branded item కాబట్టి సైజ్ వేరియేషన్ అయితే ఏమీ ఉండదు అనమాట. ఎగ్జాక్ట్ సైజ్ అయితే వస్తుంది. వీటిలో కలెక్షన్స్ లిమిటెడ్ గా ఈ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాం. వీటిలో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. పర్టికులర్ మోడల్ కి ప్రైస్ అనేది అయితే వాళ్ళు చెప్తారనమాట. Because ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంది. మోడల్ కి 1 or 2 అయితే షేర్ చేస్తున్నారు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనం పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. ఇవి వచ్చేసరికి 3 to 6XL వరకు అయితే వస్తుంది. కంప్లీట్ గా యోక్ పార్ట్ మొత్తం మనకు థ్రెడ్ వీవింగ్ తో అయితే చేశారు. డిజైనర్ ఫ్యాబ్రిక్ తో అయితే వస్తుంది. దుప్పట్టా కూడా కంప్లీట్ గా రోమన్ సిల్క్ చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. 3 పీస్ సెట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. వాటిలో 1 by 1 models అయితే చూపిస్తారు చూడండి. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. ఇది కూడా రోమన్ సిల్క్ వస్తుంది. మనకి 3 to 6XL లో ఫ్యాబ్రిక్స్ వచ్చేసరికి మనకి కాటన్ కానీ, రేయాన్ కానీ, heavy rayon, Roman silk, Banaras style and ఇది వచ్చేసరికి బెనారస్ స్టైల్ అయితే వస్తుంది. కంప్లీట్ గా బూటీస్ అయితే వస్తుంది. విత్ డిజైనర్ ఫ్యాబ్రిక్ జరీతో అయితే దుప్పట్టా అయితే వస్తుంది. మనకి విత్ లైనింగ్ కూడా వస్తుంది అనమాట. ఇది వచ్చి కంప్లీట్ గా మోతీ వర్క్ అయితే వస్తుందండి. పార్టీ వేర్ కి, నైట్ వేర్ క్యారీ చేసిన చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. కంప్లీట్ మోతీ వర్క్ చూడటానికి చాలా బాగుంది. దుప్పట్టా కూడా వైట్ లో అయితే ఇచ్చేసారనమాట మనకి నెట్ ఫ్యాబ్రిక్ మీద. ఇది వచ్చేసరికి కూడా రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఇది వచ్చేసరికి చికెన్ కర్రీ వర్క్ స్టైల్ అయితే వస్తుందండి. డీజేటీలు ఫ్యాబ్రిక్ అంటారు కదా, సో ఆ స్టైల్ ఫ్యాబ్రిక్ తో అయితే పేరప్ చేశారు. మొత్తం కూడా మనకి డిజైనర్ బుటీస్ అయితే వచ్చినాయి చూడండి. వేరు గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఇక్కడ కూడా మనకి కంప్లీట్ గా హెవీగా అయితే సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. వీటిల్లో కూడా 2 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, సింగిల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, A to Z collections అయితే ఉన్నాయి. ఇది కూడా కంప్లీట్ గా మనకి మోతీ వర్క్, మగ్గం వర్క్ స్టైల్ అంటారు కదా, సో కంప్లీట్ గా అయితే వచ్చింది. విత్ డిజైనర్ దుపట్టా అయితే వచ్చిందండి. డిజిటల్ ప్రింట్ దుపట్టా, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట. వీటిలో కలెక్షన్స్ మోడల్స్ ఏ విధంగా ఉన్నాయో కూడా ఖచ్చితంగా అయితే మీకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 1200 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ప్లస్ సైజెస్ 1200 అంటే వెరీ బడ్జెట్ రేంజ్ అనమాట. ఇంకా రిమైనింగ్ కలెక్షన్స్ కూడా ఒక లుక్ వేద్దాం, చూపిస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనం లాంగ్ Tops అయితే షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అనమాట. L to XXL అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిల్లో మోడల్స్ కానీ ప్యాటర్న్స్ కానీ చూడండి. Complete sequence work with heavy గీరా అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ తో అయితే వస్తుందండి. కంప్లీట్ గా పార్టీ వేర్ కి యూజ్ చేసుకోవాలి అన్నా కానీ, ఆఫీస్ వేర్ కి, కాలేజ్ వేర్ కి కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి క్రషింగ్ మెటీరియల్ తో అయితే వస్తుంది. ఇవే కాకుండా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి అని చెప్పేసి ఓవరాల్ గా అయితే షేర్ చేస్తున్నా మీకు. వీటిల్లో కూడా మనకి ఆలియా కట్ స్టైల్ అయితే వస్తుంది. ఇది కంప్లీట్ గా జార్జెట్ మీద అయితే వస్తుంది. ఇదంతా థ్రెడ్ వర్క్ తో కంప్లీట్ గా అక్కడక్కడ బుటాస్ అయితే వస్తున్నాయి. వీటిలో కలెక్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ వాటిలో డిజైన్స్ అన్నమాట. ఇవే కాకుండా ఇంకా పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే 1000 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. మనకి సైజెస్ వచ్చేసరికి ఎం నుంచి స్టార్ట్ అయ్యి 10XL వరకు అయితే అవైలబుల్ గా ఉంటాయండి. హెవీగా మనకి రెగ్యులర్ Tops నుంచి పార్టీ వేర్ కలెక్షన్స్ వరకు A to Z collections అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి విజిట్ చేయండి. మీ shopping ఎక్స్పీరియన్స్ అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ కి స్పెషల్ ఆఫర్స్ కూడా ఇస్తున్నారు కాబట్టి ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు. ఇవి వచ్చేసరికి మనకి నైట్ వేర్ కలెక్షన్స్ అండి. కార్గో ప్యాంట్స్ కానీ, నైట్ వేర్ కార్డ్ సెట్స్ కానీ, నైటీస్ కలెక్షన్ కానీ, నైటీస్ లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి పాకింగ్ స్టైల్ అయితే వస్తుంది with heavy fabric, branded quality with pockets తో అయితే వస్తుంది. వీటిలో ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. 3XL వరకు అయితే నైటీస్ లో మనకి ఉన్నాయి అన్నమాట. This collection వచ్చి జస్ట్ 250 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. వీటిలో డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయన్నమాట. స్పన్ ఉంటుంది, కాటన్ ఉంటుంది, ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. కార్డ్ సెట్స్ వచ్చేసరికి కూడా మనకి చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇక నైట్ వేర్ కలెక్షన్స్ అండి. నైట్ వేర్ కలెక్షన్స్ లో మనకి ఇన్నర్స్ కానీ, నైట్ Dresses కానీ, బ్రాస్ కానీ అన్ని A to Z collections, sizes కూడా ప్లస్ సైజెస్ అందరికీ అయితే ఫిట్ అయ్యే విధంగా అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి. బడ్జెట్ రేంజ్ లో బ్రాండెడ్ వైజ్ గా కూడా ఉంటాయి అనమాట. A to Z ladies కి సంబంధించిన అన్ని కలెక్షన్స్ కావాలి అంటే కనుక ఒకసారి అయితే విజిట్ చేయండి. వీటిలో ఇవన్నీ number of designs and number of models అన్నమాట. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.